ఇద్దరు తల్లులకు గర్భం దాల్చి పిల్లలకు బదులుగా గుడ్లు పుడతాయి. ఈ కథ చూద్దాం ఇప్పుడు. మేఘాల్లో వెలుతురు, ఆకాశంలో మెరుపులు చూడగానే మనందరికీ గుర్తుకు వచ్చేవాడే సూర్యుడు. నిస్సందేహంగా మనం సూర్యుడు వెలుతురు లేకుండా ఏమీ చేయలేము, ఏ పని చేసుకోలేము. సూర్యుడు లేకుండా మన జీవితాలను ఊహించుకోలేము. మరి అలాంటి సూర్యుడికి రథసారథిగా ఉన్న అనూరుడి కథ ఈ రోజు మనం తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి వినతిల కుమారుడే అనూరుడు. అనూరుడంటే అర్థము ఉరువులు లేనివాడు, తొడలు లేనివాడు అని అర్థము. ఇతడు కాళ్ళు తొడలు లేకుండా పుట్టడం వల్ల అనూరుడనే పేరు వచ్చింది. సూర్యుడు రథసారథిగా ఉండటం వల్ల అరుణుడు ఎర్రనివాడు అని ఇంకొక పేరు కూడా ఉంది. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినతి అనే ఇద్దరు భార్యలు. వారు ఇద్దరు నెలలు నిండాక బిడ్డలకు బదులుగా గుడ్లను ప్రసవిస్తారు. కద్రువ గుడ్లు పగిలి చాలా పిల్లలు బయటకు వస్తాయి. ఆ వచ్చిన పిల్లలే నాగజాతి. వినతి రెండు గుడ్లు ఎంతకాలం ఎదురు చూసినా పగలవు. ఇంకొక వైపు సవతి పిల్లలు కళ్ళ ముందు తిరుగుతూ ఆనందంగా గడిపేసరికి అసూయతో రగిలిపోయేది. తన గుడ్లలో పిల్లలు ఉన్నారో లేదోనని తల్లడిల్లిపోయేది. ఆత్రం పట్టలేక ఒక గుడ్డును పొడిచి చూస్తుంది. దానిలో నుండి సరిగ్గా కాళ్ళు తొడలు ఏర్పడిన కుమారుడు కనిపించాడు. తనకి అలాంటి పరిస్థితి కల్పించినందుకు తల్లి మీద కోపముతో సవతి తల్లి కద్రువకు దాసి కమ్మని శపిస్తాడు. క్షణికావేశంలో శపించిన బాధపడుతున్న తల్లిని చూసి రెండవ గుడ్డులో మహాబలవంతుడైన గరుత్మంతుడు ఉన్నాడని తొందరపడి ఆ గుడ్డును పగలగొట్టవద్దని చెప్తాడు. గరుత్మంతుడి వల్ల తనకి శాప విముక్తి జరుగుతుందని చెప్తాడు. తర్వాత కొంతకాలానికి రెండో గుడ్డును పగలగొట్టుకుని వచ్చిన గరుత్మంతుడిని విష్ణువు తన వాహనంగా చేసుకుంటాడు. గరుమ గరుత్మంతుడినే గరుడు అని కూడా పిలుస్తారు. అనూరుడిని చూసి సూర్యుడు తన రథసారథిగా చేసుకుంటాడు. అనూరుడికి అలా రథం దిగవలసిన అవసరం ఉండదు. అలా నిరంతరము పరిభ్రమిస్తూ ఉండే సూర్యునికి రథసారథిగా అనూరుడు ఉంటాడు. మనకు వెలుగును అందించడంలో తన వైకల్యానికి వెరువక తన తోడ్పాటును సూర్యుడికి అందిస్తున్న అనూరుడు మనకు ఎంతైనా ఆదర్శప్రియుడు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా కూడా అవకాశాలు రావటం లేదని, చిన్న చిన్న అపజయాలకు కుంగిపోయి చేయడానికి ఏమీ లేదని అనుకునే మనలాంటి వారు అందరం తప్పగా తెలుసుకు తీరవలసిన కథ అని అనిపించింది. ఇది నేను ఎక్కడో చదివిన కథ. నాకు బాగా నచ్చిన కథల్లో ఇదొకటి. సూర్యుని రథం నడుపుతున్న.